హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ బండి మీద అమ్మే బఠానీ చాట్ అండి. అది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మన పిల్లలకు పెట్టామంటే చాలా హెల్తీగా ఉంటుంది, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది కదండి మంచి ఫుడ్ తిన్నారని. అది ఎలా చేయాలో చూద్దాము. నేను ఈ గిన్నెతో ఒక గిన్నె తెల్లవి బఠానీలు నానబెట్టేసి పెట్టానండి. ఒక 8 అవర్స్ నానబెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక కుక్కర్ తీసేసుకొని ఆ బఠానీలు అందులో వేసుకొని గింజలు మునిగే వరకు నీళ్ళను వేసేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత కుక్కర్ను స్టవ్ మీద పెట్టేసి ఒక 4-5 విజిల్లు పెట్టేసి ఉడికించుకోండి. బయట కొనే ఫుడ్ కంటే మనం అదే ఫుడ్ ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టామంటే మంచి ఫుడ్ తిన్నారనే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, పిల్లలు కూడా హెల్తీగా ఉంటుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత హాఫ్ వరకు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. హాఫ్ బఠానీలు అట్లే పెట్టేసుకోండి. ఇలా పేస్ట్ను రెడీ చేసుకోండి. మరి మెత్తటి పేస్ట్ వద్దండి, ఒక రకంగా పేస్ట్ వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుందాము. ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. తర్వాత ఆయిల్ వేడెక్కాక కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. మరి మెత్తటి పేస్ట్ వద్దండి, కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీలో వేసేసుకోండి. అది ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. ఇవి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఒక 2 టమోటాలు ఇలా పేస్ట్ చేసుకొని వేసేసుకోండి. టమోటా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, హాఫ్ టేబుల్ spoon కారం, జీరా పౌడర్ పావు టేబుల్ స్పూను, గరం మసాలా ఒక half table spoon, chaat masala half table spoon అండి. ఇలా కాకుండా స్పైసెస్ ఎక్కువ కావాలంటే ఇంకా కొద్ది కొద్ది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసేసుకోండి. ముందే మనము బఠానీలో వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసేసుకోండి. తర్వాత బఠానీలు, బఠానీ పేస్ట్ రెండు వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకోండి. మీరు స్పైసెస్ తినేదాన్ని బట్టి దీంట్లో చాట్ మసాలా, గరం మసాలా, కారము అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ కొద్ది కొద్దిగా వేసానండి. వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఇలానే ఉడికించండి. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ బఠానీకి పట్టి ఫ్లేవర్ బాగుంటుందండి. పిల్లలు ఇంటికి రాగానే ఇలా వేడి వేడిగా బఠానీ చాట్ ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి. మరీ గట్టిగా వద్దండి, ఇలా కొద్దిగా పలుచగా ఉంటేనే చాట్ బాగుంటుందండి. ఇలా ఒక కప్పులోకి తీసేసుకొని పైన సన్నగా తరిగిన ఆనియన్స్, కొత్తిమీర, తర్వాత సన్నగా తరిగిన టమోటో ముక్కలు, తర్వాత ఇలా సేవ్ కూడా వేసేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా వేసేసుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కాకుండా ఇలా బౌల్లోకి బఠానీ తీసేసుకొని పైన సన్నగా తరిగిన ఆనియన్స్, తర్వాత వచ్చేసి ఇవి కార్న్ఫ్లెక్స్ అండి, తర్వాత వేయించిన వేరుశెనగ గింజలు, పైన లెమన్ జ్యూస్ వేసేసుకొని కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకున్నా బాగుంటుందండి. ఇలా రెండు రకాలుగా బఠానీ చాట్ చేయొచ్చండి. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. కార్న్ఫ్లేక్స్ అన్నా వేసుకోవచ్చండి, లేదంటే సేవ్తోన సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది నాకు కమెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.